ముధోల్ మండల కేంద్రంలో గల ఆసుపత్రిని పరిశీలించిన స్థానిక శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్. ఈ సందర్భంగా ముధోల్ సమీప గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే రోగులకు అక్కడ వారు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వైద్య సిబ్బంది సమయపాలన పాటిస్తూ రోగులకు అందుబాటులో ఉండి వైద్య సేవలు అందించాలని సూచించారు. ఆసుపత్రి నాణ్యమైన ఆరోగ్య సంరక్షణ సౌకర్యాలను ఎలా అందించాలనేది ప్రాధాన్యంగా సౌకర్యాల మెరుగుదల జరిగేలా కృషి చేయడానికి నేను నెలకు 2 సార్లు ఆసుపత్రిని సందర్శిస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యువకులు, కార్యకర్తలు, వైద్య సిబ్బంది తదితరులున్నారు.
ముధోల్ హెడ్ క్వార్టర్లో ఏరియా హాస్పిటల్కు రావడం జరిగింది. ఈ సమావేశంలో ముధోల్ జ్యేష్ఠ నాయకులు, పెద్దలు, అదేవిధంగా ఇక్కడ ఏరియా హాస్పిటల్ డాక్టర్ అనిల్ గారు మొత్తం హాస్పిటల్ పరిశీలన చేసిన తర్వాత స్లాబ్ కురుస్తుంది, బెడ్స్ లేవు, షెల్టర్ బాగలేదు, అదేవిధంగా లేబర్ రూమ్ లేదు, పేషెంట్కు చాలా ఇబ్బంది అవుతున్నది, 17 బెడ్లే ఉన్నాయి. వాస్తవంగా ఇక్కడ 30 బెడ్ల హాస్పిటల్, 30 బెడ్ల ఉంటే కూడా బాగుంటుందని ఇక్కడ ఉన్న డాక్టర్స్ కానీ స్టాఫ్ నర్సెస్ కానీ చెప్పడం జరిగింది. దానికి ఖచ్చితంగా గవర్నమెంట్ దగ్గర డబ్బు లేకుండా దాతల దగ్గరికి వెళ్ళి విరాళ స్వీకరించి ఊరు పెద్దలు, విడిసి వాళ్ళు, మాజీ సర్పంచులు అందరు రావడం జరిగింది. వాళ్ళు కూడా మన ఊరు మన హాస్పిటల్ బాగా చేయాలి, బడుగు బలహీన వర్గాలకు మందులు అందించాలని ఒక మంచి హృదయతోని వాళ్ళు కూడా ఇక్కడ ఏమన్నా రిపేరింగ్స్ ఉంటే చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ దగ్గర నేను కూడా సిఫారసు చేస్తాను. అదేవిధంగా ఇక్కడ ఆరోగ్యశ్రీలో ఏమైనా ఫండ్స్ ఉంటే అది కూడా యూజ్ చేస్తాము. అన్ని విధాలుగా చేసుకొని భైంసా ఏరియా హాస్పిటల్ ఏలాగా ఉంది ఆ లాగానే కూడా ముధోల్ ఏరియా హాస్పిటల్ కావాలని నాకు కోరిక ఉంది. ఆ కోరిక నేను ఖచ్చితంగా తీర్చిదిద్దుతానని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. నేను గెలిచిన తర్వాత నా నినాదం ఒకటే ఉండే, వైద్య విద్య ఇరిగేషన్. వైద్యం గురించి ప్రతి బీదవాడికి గవర్నమెంట్ నుంచి వచ్చిన మందులు అందాలి, డాక్టర్స్ ట్రీట్మెంట్ చేయాలి. విద్య గురించి ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టేసి మా ముధోల్లో ఇలా ఇంటిగ్రేటెడ్ స్కూల్, కేంద్రీయ విద్యాలయ, అదేవిధంగా శాయశక్తితోని అగ్రికల్చర్ కాలేజ్ కూడా చేయటానికి ప్రయత్నం చేస్తున్నాను. విద్య కోసం కూడా నేను పాట పాడి 5 సంవత్సరంలో మా నియోజకవర్గంలో వైద్య విద్య ఇరిగేషన్ గురించి కష్టపడి పనిచేస్తా అని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
బిల్డింగ్ చూసింది పెద్ద మొత్తాన్ని. మనకు అప్పుడు పెంచడం ప్లాన్లో ఉంటాయి అంటే అప్పుడు చేసిన గిట్ట మంచిగా ఉండే అన్ని. అయితే అక్కడ చేద్దామని చూసింది కానీ ఎక్కడ బిల్డింగ్ కూడా దొరకలే. అప్పటి నుంచి
ఏమైంది బిల్డింగ్ ఏమైంది?
ఆపరేషన్స్
ఆపరేషన్ ఒకటి 1 కిలో బాకీ బ్యాక్టీరియా మిగతా.
అంత
హాస్పిటల్ స్టాఫ్.